ఎంపీడీ శ్రీ భార్గవ్ గారికి, అలాగే మా వార్డు నెంబర్ 5వ వార్డు నెంబరు శ్రీ అవుతు బ్రహ్మారెడ్డి గారికి, పంచాయతీ ఇన్ఛార్జి శ్రీ లీలా గారికి, ఈ వివిధ డిపార్ట్మెంట్ల వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికి కూడా గ్రామ సభకు విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనకి ఈ సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి స్వచ్ఛ సంక్రాంతి సందర్భంగా ప్రభుత్వం వారు జారీ చేశారు. ఏంటంటే మన గ్రామం అంతా పరిశుభ్రంగా ఉండాలని, మెయిన్ రోడ్లు కానీ వీధుల్లో కానీ ఎక్కడ చెత్త కుప్పలు అనేవి ఉండకుండా చేయమని చెప్పారు. అలాగే మీరు మన పంచాయతీ పారిశుద్ధ కార్మికులు చేస్తారు. ప్రజలందరూ కూడా సహకరించండి. ఎక్కడ పడితే అక్కడ చెత్త కుప్పలు వేయటం, అలాగే సైడ్ డ్రైనేజీలో ఎంత శుభ్రం చేసినా కూడా అన్ని తీసుకెళ్లి కూరగాయ తొక్కులు, నైట్ వండుకున్న అన్నం కూడా మన ఎటు రోజు మన పంచాయతీ కార్మికులు వస్తారు కాబట్టి పారిశుద్ధ కార్మికులు వాళ్ళకి ఒక కవర్లో వేసి ఇవ్వకుండా కాలువలోనే పడేస్తున్నారు. అవి పురుగుల కింద తిరిగి ఆ చెడు ఆ దుర్వాసన తిరిగి మనకి రోగాలు రావడానికి అవకాశం ఇచ్చిన వారికి మనమే ఉండకుండా మన సైడ్ డ్రైనేజీల్లో కూడా పరిశుభ్రంగా కూడా మీరు ఉంచవలసిన బాధ్యత కూడా మన ప్రజలందరి మీద ఉంది కాబట్టి నేను కోరుతున్నాను. అలాగే వాళ్ళ ఎక్కడ మన వీధి దీపాలు కూడా అది వెలగటానికి కూడా దానికి ఎక్కడ ఏదైనా లైట్ వెలగకపోయినా కూడా మన పంచాయతీ వారికి మీరు తెలియజేయండి. నా దృష్టికి వచ్చి కూడా నేను చాలా చేపిస్తున్నాను. ఈరోజు కూడా మీకు ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయటానికి మేము ప్రయత్నిస్తాము. ప్రతి ఒక్కరి బాధ్యత అండి. మన గ్రామం ఎప్పుడు పరిశుభ్రంగా ఉంటేనే మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాము. చిన్నపిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉంటారు కాబట్టి అందరూ ఒక్కరి బాధ్యత, అది ఒకరితో కాదు, మన అందరం కూడా కూనుకుని చేయాలి. దీనికి సభకు వచ్చిన మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా ఇన్ఛార్జి గారికి కూడా, లీలావతి గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. అందరికి కూడా thank you. అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.